సావిత్రిబాయి పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోతూ సావిత్రిబాయి చూపిన మార్గంలో పయనించిన రోజునే ఆమెకు మన ఘనమైన నివాళిని అర్పించిన వారమవుతామని కాంగ్రెస్ పార్టీ ఎన్టీపీసీ పట్టణ అధ్యక్షుడు ఆసిఫ్ పాషా, కంది ఆంజనేయులు అన్నారు. జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి జయంతి వేడుకలను బుధవారం ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా విద్యావంతురాలు అయితే ఆ కుటుంబమంతా విద్యావంతులవుతారని కోరుకున్న మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఆమెను ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఎంతో మంది ఉపాధ్యాయులుగా తయారయ్యారని అన్నారు. సావిత్రిబాయి పూలే చూపిన మార్గంలో పయనిస్తూ విద్యను అందరికీ దగ్గర చేద్దామని అన్నారు.
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఎడ్యుకేషన్ మీద, విద్య మీద ఖచ్చితంగా భారతదేశంలో ప్రతి మహిళకు విద్య అవసరం అని చెప్పి ఆ రోజు బ్రిటిష్ పాలనలో వాళ్ళను తిరుగుబాటు చేసి మహిళలను జాగృతి చేసిన గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే గారు. ఖచ్చితంగా ఈరోజు కాదు, రాబోయే కాలంలో కూడా ప్రతి తరము ఇలాగే వాళ్ళని గౌరవించుకోవడం గౌరవించుకోవాలని ఈ సందర్భంగా అందరినీ మనవి చేసుకుంటూ, అట్లాంటి గొప్ప వ్యక్తులకు మనం ఇచ్చే నివాళులు మన రాబోయే తరాలు కూడా ఖచ్చితంగా వాళ్లకు నివాళులు అర్పించి వాళ్ళని స్మరించుకుంటూ ఉండ ఉండాలని మేము అందరినీ కోరుకుంటా ఉన్నా. వాళ్ళ ఆశయాలను, వాళ్ళు దేని గురించి అయితే తరిపతి వాళ్ళు దేని గురించి అయితే వాళ్ళు ఆలోచన చేసి విద్య మీద వెనుకబడిన వాళ్ళ మీద ఆ రోజు చేసే అఘాయిత్యాలను ఆపడానికి దీనికి కరెక్ట్ సాధన, దీనికి ఆయుధం ఏదంటే అది ఓన్లీ విద్యతోటే సాధ్యమవుతుందని ఆ రోజు బ్రిటిష్ పాలనలో తిరుగుబాటు చేసి మహిళలను జాగృతి చేసి ప్రతి దగ్గర ఎన్ని అవమానాలు భరించిన భరించిన ఎన్ని అవమానాలు జరిగినా కూడా దాన్ని వదిలిపెట్టకుండా ప్రతి మహిళకు జాగృతి చేసి విద్యాభ్యాసం చేసిన సావిత్రిబాయి పూలేకు ఇదే మా ఎన్టీపీసీ పట్టణ కాంగ్రెస్ పక్షాన వాళ్లకు నివాళులు అర్పిస్తూ.
ఆమె యొక్క ఆశయాలను, ఆమె యొక్క స్థితిగతులను వారిని ఎప్పుడు ఎల్లకాలం మేము స్మరిస్తూ ఉంటామని, ఈ భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా వారు పనిచేసి బలహీన వర్గాల మహిళలను చేయూతనిచ్చి ఈ స్థాయికి ఈరోజు టీచర్లు ఎంతోమంది ఈరోజు టీచర్లుగా పనిచేస్తున్నారంటే వారి సారథ్యంలోనే జరుగుతుందని మేము ఈ ముక్తకంఠంతో వినిపిస్తున్నాము. వారి ఆశయాలను ఎప్పుడు ఇలాగే స్మరిస్తూ వారి ఆశయాలకు మేము అనుగుణంగా పనిచేస్తామని, నెరవేరుస్తామని.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముచ్చుకుర్తి రమేష్, బొడిగే భారత్ గౌడ్, మడిపల్లి మల్లేష్, చెల్మాచారి, రషీద్, రామలక్ష్మణ్, వలిపాషా, మామిడాల రాజసం, తిరుపతి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.